ఇవి మీకు ఇచ్చేటువంటి ఔషధాలు. నిన్న పొద్దున్న నుంచి మొత్తం తయారు చేస్తే ఇందాకటి కానీ కాలేదు. సో సత్సంతాన ప్రాప్తి కోసం, ఆ సత్సంతానం ఏదైతే ఉందో ఈ సమాజానికి ఉపయోగపడాలని ఉద్దేశం కోసం మేమందరము మా ఆత్మబంధువులైన మీకు అందిస్తున్నటువంటి ప్రత్యేక ప్రసాదం ఒక ప్రసాదం ఇది. అయితే ఇది ఏవైతే ఉన్నదో నేను ఇచ్చేది మగవారికి ఇస్తాను. ఇది అంటే ఇద్దరిద్దరు తినాల్సిందంటే వేరు వేరు తినాల్సింది. ఇది మగవారికి ఇస్తాను, వారు ఆడవారికి ఇస్తారు. చేతిలో పట్టుకొని తినకండి. మీరు మళ్ళీ మీ మీ మీరు భార్య భర్తకి అందించాలి, భర్త భార్యకి అందించాలి.
ఎక్స్‌చేంజ్ చేసుకోవాలి. మీరు
ఓకే,
జెంట్స్‌కిచ్చింది లేడీస్‌కివ్వండి.
పెట్టాలి
వాళ్ళు తినాలి లేడీ. మీకు లేడీస్‌కిచ్చింది జెంట్స్‌కివ్వండి. వ ఒకళ్ళొకళ్ళు ఇచ్చి పుచ్చుకుంటాము.
అంటే మీ యొక్క కుండా అనే ధోరణిలో ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో అందించేది ఇది. సో మీ అందరి ముందరకు వస్తున్నాం మేము. వారు ఏమన్నా కొనసాగిస్తూ ఉండండి. ఇది ఐదు నిమిషాలు పడుతూ ఉంటుంది కదా.
అలాగే జీవితంలో చూడండి, మన పెద్దలు ఆల్రెడీ పెట్టేశారు మనకి. సింపుల్గా నువ్వులు పెట్టారు. మీరు గమనించండి, ఒక అమ్మాయి పుష్పవతి అయితే ఏం పెడుతున్నారు? చిమ్మిలి పెడుతున్నారు కదా. మరి ఎప్పుడు చేయట్లేదండి మనం, ఎప్పుడు చేయట్లే, ఒక్కరోజే చేస్తున్నాం. మన పెద్దలు ఆ ఆహారం ఎందుకు పెట్టారంటే అప్పటి నుంచి అప్పటి నుంచి అంటే ఎప్పుడైతే పుష్పవతి అయిందో అప్పటి నుంచి ప్రతి నెల ఆమె తినదగిన ఆహారం అది. సింపుల్, అందులో అన్నీ ఉన్నాయి. అందులో హార్మోన్స్ ఉన్నాయి, ఎంజైమ్స్ ఉన్నాయి, కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, పాలు ఉన్నాయి, అంటే నువ్వుల పాలు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు కాదు, చేతిలో పట్టుకోండి.
ఇది అలవాటు అవ్వాలనే మన దేశంలో తరతరాల నుంచి ఉంది, ఇప్పుడు కాదు అది. ఏది? చిమ్లి పుష్పవతులకి పెడతారు. ఎందుకు పెడతారు? వారు ప్రతి నెల తినాలని పెడతారు. మనం ఆ ఒక్కసారే చేస్తున్నాం. అది కూడా ఎలా చేస్తున్నాం? మార్కెట్లో దొరికే నువ్వులతో చేసేస్తున్నాం. ఈరోజు అన్నీ ఒకప్పుడులా లేవు కదా, బ్లీచింగ్ చేసేస్తున్నారు, తెల్లగా వస్తే మంచిది అన్నట్టు అందరు. నల్లను నల్ల నువ్వులు చూస్తే మనకు భయం. నల్ల నువ్వులు నల్ల నువ్వులు ఎవరండి? నల్ల నువ్వులు మన దాంట్లో ఎవరు కాదండి, విష్ణుమూర్తి శరీరం నుంచి వచ్చిందండి అది. మనం భయపెట్టారు అంతే, ఏం కాదు. శనీశ్వరు శనీశ్వరుడే, ఓకే, శనీశ్వరుడు కూడా దేవుడే కదండి. అది నల్ల నువ్వులు తీసుకుంటే చాలామంది భయపడిపోతారు. అది ఎవరన్నా చేత్తో పట్టుకోవాలంటే భయపడతారు. కాదండి, దానం ఇచ్చేవారు దానం తీసుకుని ఇద్దరు మంత్రాలు చదవాలి, అప్పుడు ఎక్స్చేంజ్ జరుగుతుంది. మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవడానికి భయపడద్దు. డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాం కదా, భయపడద్దు. ఎవరిని ఇచ్చినా భయపడద్దు. వారు ఒక మంత్రం, మనం ఒక మంత్రం, అంటే తీసుకునేవారు ఇచ్చేవారు రెండు మంత్రాలు చదివితే ఎక్స్చేంజ్ జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు పేటిఎం, జీపేలు లేవు, జీపేలు లేవు, బ్యాంకులు లేవు, ఏమీ లేవు. బ్రాహ్మణులు కూడా బ్రాహ్మణులు కూడా డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు. వాళ్ళకి పొలాలు ఏమైనా ఉంటే రాజులు ఏమైనా ఇచ్చేవాళ్ళు. వాళ్ళు దానాలే తీసుకుంటారు. బ్రాహ్మణులు అంటే దానాలే తీసుకుంటారు. అప్పటికి ఆ ఎక్స్చేంజ్కి ఉపయోగపడేది నువ్వులు. అప్పుడు విలువైంది ఉన్న దాంట్లో ఆహార దినుసులో విలువైంది నువ్వులు అన్నమాట. నువ్వులను చూసి భయపడొద్దు దయచేసి. నువ్వుల్లో చాలా శక్తి ఉంది.
ఎక్కువ నల్ల.
నల్ల నువ్వులే. నువ్వులు అంటే నల్లయ్యే మన దేశమంతా. నలుపు అంటే నల్లగా ఉంటుందని కాదు, ముదురు గోధుమ రంగు, ఎర్ర రంగు ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. దాన్ని తోలు తీస్తే దాన్ని నువ్వు పప్పు అంటారు కోస్టల్ ఏరియాలో.
ఇప్పుడు ఆర్గానిక్ ఫుడ్స్లలో నువ్వుల లడ్డు అంటారు, అది తినొచ్చా సార్ మరి?
యా, వాస్తవానికి ఆ నువ్వులని నువ్వు పప్పు అంటారుగా, నువ్వుల్ని నానబెడితే, నల్ల నువ్వుల్ని, నల్ల నువ్వులు ఎర్ర నువ్వులు నానబెడితే పైన పొట్టు వచ్చేస్తుంది. ఆ పొట్టుతో వస్తే తెల్లగా ఉంటాయి నువ్వులు అనమాట. ఈ కాకుండా తెల్ల నువ్వుల విత్తనం కూడా ఒకటి ఉంది, ఓకేనా. అయితే నల్ల నువ్వులు కొంత చేదు ఉంటుంది, నల్ల నువ్వులు ప్యూర్గా కూడా దొరకట్లే. ఈరోజు రేపు ఏమైంది, పిండ ప్రధానాల్లో కానీ అట్లా నల్ల నువ్వులు వాడుతున్నారు కదా, అవి ఎవరూ తినరని తెలుసు, అందుకే దాన్ని రంగేస్తున్నారు తెల్ల నువ్వులకి. ఎవరు తినరు కదా, ప్రమాదం కాదులే, ఎవరు తినరు ఎలాగో భయపడతారు కదా, దానికి రంగేస్తున్నారు. అలాంటివి మనం వెళ్ళి మళ్ళీ అలాంటివి కొనుక్కునేము, అది అది మళ్ళీ డేంజర్, అది మనకు అసలే సమస్యలు మళ్ళీ అది. అందుకే అందుకే నల్ల నువ్వులు రైతులు ఎవరైనా ఉంటే రైతు దగ్గర డైరెక్ట్గా తెచ్చుకోండి, బెస్ట్ మెథడ్. అయితే ఏమైనా స్టోర్లో చంద్రశేఖర్ గారి దగ్గర ఇంకెవరైనా ఉంటే తీసుకోండి చక్కగా నల్ల నువ్వులు, అలా తీసుకోండి.
సార్ ఇంకొక డౌట్.
ఇంకోటి, నువ్వులు నానబెడితే రంగు వస్తుంది, ఆ రంగును చూసి వీళ్ళు రంగు వెళ్ళిపోయారు అనుకోమాకండి, నానినప్పుడు కొంత రంగు కూడా వస్తుంది, అది కూడా గమనించండి. చెప్పండి.
అంటే ఇప్పుడు థైరాయిడ్ ఉంటే కూడా ప్రెగ్నెన్సీ కొంచెం లేట్ అవుద్ది అంటారు కదా!
అవునండి, అవుట్ అంటారు.
అంటే
థైరాయిడ్ కూడా సార్.
దానికి మన దాంట్లో అయితే జీవన విధానంలో లోపంగా మాత్రమే ఆ థైరాయిడ్ వచ్చింది. అంటే మనం చెప్పాం కదా, ఒక డీటాక్సిఫై మెథడ్ ఇందాక అనుకున్నాక సహజంగా స్త్రీకి ఎలా జరుగుతుందో అందులోనే అది కూడా పోతుంది.
లైఫ్ స్టైల్‌లో చేంజెస్.
అది ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఒకప్పుడు చూడండి, థైరాయిడ్ రాకూడదని మన ఉప్పులో ఏం కలిపారు? అయోడిన్ కలిపారు. తెలుసా మీకు ఆ సంగతి? మనం తినే ఉప్పుల్లో అయోడిన్ కలిపారు.
అయి
ఉప్పులో సహజంగా మన ఆహారాల్లో కొత్తిమీరలో ఎక్కడో అయోడిన్ మనకు వచ్చేస్తుంది, దాన్ని సపరేట్గా తినక్కర్లేదు. మనకి కల్లుప్పు ఉంది, సముద్రం నుంచి వచ్చే ఉప్పు, అది లక్ష్మీ రూపం. మన పెద్దలు చెప్పారు, అది లక్ష్మీ రూపం, దేవత రూపం ఇచ్చారు బెల్లానికి ఉప్పుకి. ఉప్పు అంటే మన దగ్గర కల్లుప్పే, వేరే ఉప్పు తెలియదు మనకి. ప్యాక్ అయ్యి సాల్ట్ వచ్చింది, ఆ సాల్ట్ ఫ్రీగా ఫ్లో అవడానికి దాంట్లో గ్లైడాండ్స్, మెగ్నీషియం స్టీరేట్ ఇలాంటి కెమికల్స్ కలుపుతారు. అంటే మైనం లాగా ఉంటుంది అది, అంటే ఫ్రీగా ఫ్లో అవుతుంది ప్యాక్ చేయడానికి. తర్వాత కేకింగ్ అంటారు కదా, యాంటీ కేకింగ్ ఏజెంట్, అంటే గడ్డ కట్టకూడదు అన్నట్టు. గడ్డ కట్టకుండా అనేక అలా పది పన్నెండు రకాల పౌడర్లు అందులో కలుపుతున్నారు. అది మనం రోజు తింటున్నాం.
పింక్ సాల్ట్ మంచిదంటారా?
Rock salt.
Yeah, ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు అనేక డిస్కషన్ జరుగుతున్నాయి. అన్నిటికంటే ఉత్తమమైంది ప్రతిరోజు తినడానికి, అన్నిటికంటే ప్రతిరోజు తినడానికి చెప్తున్నా, ప్రతిరోజు తినడానికి అన్నిటికంటే ఉత్తమమైంది సముద్రపు ఉప్పు. సముద్రపు ఉప్పు సముద్రపు ఉప్పుని ఒక చట్టం తీసుకొచ్చి దాన్ని అలా అమ్మకూడదని ఒక నియమం వచ్చారు. ఎందుకు? అయోడైడ్ సాల్ట్ వాడాలని. అయోడిన్ మరి మన లోకల్ స్థానికుడు ఉప్పు కొటర్లు వాళ్ళు అయోడిన్ కలపలేరు, వాళ్ళు అంత తెలియదు కదా, సో వాళ్ళు అంతరించిపోయారు.
తర్వాత దాన్ని ఉప్పు చేసి వాళ్ళు కూడా ఐడిని కలుపుతున్నారు, ఏదో ఒకటి జరుగుతుంది. ఏదైనా కానీ కల్లుప్పు దొరికితే చక్కగా వాడుకోండి. కల్లుప్పుని ఎలా శుభ్రం చేసుకోవాలి? కల్లుప్పులో కూడా మట్టి కణాలు ఉంటాయి, సముద్రంలో చాలా చెత్త పడుతుంది, ప్లాస్టిక్ ఉంటుంది, ఆ ప్లాస్టిక్ మీరు తింటారని కొందరు భయపెడతారు మిమ్మల్ని. ఏం భయపడద్దు, కల్లుప్పు కొనుక్కోండి, దాన్ని చక్కగా నీళ్ళల్లో రెండుసార్లు కడగండి. కడిగితే అంతా కరగదు, ఓ టెన్ పర్సెంట్ పోతుందేమో కరిగిపోయి. దాని సూపర్ఫిషియల్ లేయర్లో ఉన్న మట్టి కణాలు కిందకి చేరుతాయి, దానిపైన ఉన్న కొన్ని సాల్యుబుల్గా ఉన్న ఏదైనా మ్యాటర్ పైన తేలుతుంది వెన్నలాగా. ఆ పై తేలింది తీసేయచ్చు, కింద ఉన్న మట్టి తీసేయచ్చు. సో ఈ ఉప్పు తెల్లగా వస్తుంది అప్పుడు మీకు. ఏదైనా ప్యూర్ ఫామ్లో తయారైంది అంటేనే, ఏదైనా క్రిస్టల్ అయిందంటే అది ప్యూర్ ఫామ్, దానికి సాల్ట్ యొక్క ప్యూర్ ఫామే ఆ క్రిస్టల్ అనమాట. సో సముద్రపు ఉప్పు చక్కగా కొనుక్కోండి, కడుక్కోండి, ఇంట్లో ఆరబెట్టి. మీరు మీ చిన్నప్పుడు చూసే ఉంటారు మీ పెద్దవాళ్ళు చేయడం ఇదంతా. ఇందాక చెప్పే కదా, అమ్మమ్మలు తాతమ్మలు మనకు చేసిన సేవ అంతా ఇంత కాదు, కోట్లలో విలువ అది. చాలా మన ఇంట్లో అన్నీ పెట్టారు వాళ్ళు. పాత చింతపండు ఎక్కడ దొరుకుద్దా డబ్బులు ఇస్తే ఇప్పుడు వాళ్ళు సంవత్సరం సరిపడితే పాత చింతపండు, పాత బెల్లం ఎవరిస్తారు అసలు? కొందామన్న డబ్బులు ఉన్నాయి అందరి దగ్గర, కానీ అది దొరకదు. వాళ్ళు భద్రపరిచి మనందరికీ ఇచ్చారు. అలా ఎన్నో సేవలు చేశారు. మనం మనం అంతా కోల్పోతున్నాం. సో ఇప్పుడు ఈ నిలవ పెట్టుకునేది కూడా మనం అంటే చాలా మంచి అలవాటు. అంటే ఒకసారి నిలవ పెట్టుకుంటే సంవత్సరం వరకు అవి ఉంటాయి అట్లా. సో మనం అవన్నీ మర్చిపోతున్నాం.